సార్ ఇంకో సమస్య చెప్తాను సార్ నేను.
చెప్పమ్మా.
సార్ మా తమ్ముళ్ళు బాగా చూసుకుంటారు సార్ నన్ను. పింఛన్ వచ్చి 15,000 మీ ప్రభుత్వం వచ్చిన నుంచి పింఛన్ ఇచ్చారు కదా సార్. ఆ పింఛన్ డబ్బులు మా తమ్ముని కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్. బెంగళూరులో ఆపరేషన్ అయింది సార్. అప్పుల కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు. అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను.
నువ్వు సహాయం చేశావు.
నేను అది ఇప్పిస్తాను సార్కి చెప్పి బిల్లులో తీసుకొని చదివిస్తాను.
అక్కడ అక్కడ ఫైల్ ఫైల్
నువ్వు
ఫైల్ సార్ చూపు
ఆ బిల్లులో నేను తీసుకుంటాను, నేను తీసుకొని ఇప్పిస్తాను.
మీరు ఇవ్వండి, ఇస్తా.
సార్.
తీసుకో తీసుకో తీసుకో.
ఎట్లా
అప్లికేషన్ లేదనుకో
రాసారమ్మా, అర్జీ రాశారమ్మా.
ప్రాసెస్ ఇక్కడ హైదరాబాద్ పంపిస్తామంటారు సార్. ఇక్కడ బెంగళూరుకి పోయినారు సార్.
ఎంత ఇచ్చారమ్మా బిల్లు?
2,80,000 సార్.
అక్కడిస్తే బెటర్. మీరు అక్కడ రమ్మని, ఆ కుర్రాన్ని రమ్మని అక్కడ ఇవ్వండి. అక్కడ 2 లక్షలు ఇమ్మన్నాను.
సార్ సార్ నమస్తే.
ఓకే అమ్మా.
అక్కడ రండి,
ఆవిడ రాలేకపోతే వాళ్ళు
వస్తాడు వస్తాడు వస్తాడు.
మీ బ్రదర్ని పంపించండి. ట్రైసైకిల్
ఉందా? ఓకే ఓకే అమ్మా.
ఇండియా టుడే వాళ్ళు 2 మినిట్స్ బయట, ఇండియా టుడే వాళ్ళు 2 మినిట్స్ ఇక్కడ వద్దా?
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. ఇంకమ్మా బాగున్నారా? ఎవరిది షాపు నీదా? ఇప్పుడు ఎంత సంపాదిస్తావు షాప్లో? ఎంత వస్తుంది ఆదాయం? రోజు 200 రూపాయలు వస్తుంది. ఎంత దానికి పెట్టుబడి ఎంత అవుతుంది? ఎంత మిగులుతుంది రోజు?
కాదు, నువ్వు మొత్తం షాప్కి ఎంత ఖర్చు పెట్టావు?
నెలకు నువ్వు ఎంత ఆదాయం వస్తుంది ఎకరంగా?
నెలకి 6,000 7,000
6,000 వస్తుంది. ఎవరు నువ్వే చూసుకుంటా, పిల్లలు చూసుకుంటారు? ఇది ఎక్కడి నుంచి కొంటారు ఇవన్నీ? కొనాలి. ఇప్పుడు ఈ షాపులన్నీ, కిరాణా కొట్లన్నీ మనమే మీరే కొనిచ్చే ఏజెన్సీస్ ఉన్నాయి కదా, వాళ్ళు కొనుక్కొచ్చిస్తే ఎంత కాస్ట్ పడుతుంది స్టడీ చేశారా?
అంటే sometimes 6% they can save, sir, because of that materials are very different. Will do a proper study.
ఎందుకంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా నువ్వు పోయే పని లేకుండా వాళ్ళే తీసుకొచ్చి నీకు ఇస్తారు. ఏజెన్సీ ఎట్లా అమ్మాలో కూడా కరెక్ట్గా పెడతారు కదా. అంతా నువ్వు పెట్టావు కదా, క్యూఆర్ కోడ్ పెట్టావు కదా, అన్నీ వచ్చేసాయి కదా టెక్నాలజీ అంతా. డబ్బులు కూడా క్యూఆర్ కోడ్లో పే చేస్తారు కదా, అవునా? అంతే కదా. కాబట్టి అదంతా కూడా సిస్టమ్ వచ్చిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది. అదే నేను ఈ షాప్ చూడంగానే వచ్చాను ఇక్కడ.
సార్ ఏం చెప్తారంటే, మీకు ఇవన్నీ తీసుకొస్తున్నావు కదా, అంతకంటే తక్కువ రేట్లకు డైరెక్ట్ కంపెనీలతో మాట్లాడి నీకు సప్లై చేస్తాను.
వాళ్ళే డైరెక్ట్గా వచ్చి వాళ్ళే చూసి మీకు ఏ విధంగా చేయాలని చేసి ఏమేమి అమ్ముడు పోతాయో అవే ఇస్తారు.
మన వెలుగు my store అని చెప్పి కుప్పంలో start చేశాం సార్, ఈజీ మార్ట్ వాళ్ళతో.
Easy ఈజీ మార్ట్ వాళ్ళతో మీకు చూసారు మొన్న. ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు
నువ్వు అట్రా ఫోటో కట్టమంటే ఫాస్ట్గా.
సో అది కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్, అలాంటి కాన్సెప్ట్.
అదే అలాంటి ఏజెన్సీలు పెట్టి ఇక్కడ కూడా రేషనలైజ్ చేసి దానికి బెనిఫిట్ ఏముందో చూసుకున్న తర్వాత వీళ్ళని కూడా చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది.
ఓకే.
మీ పేరేంటమా?
మాట్లాడారు.
ఈజీ మార్ట్.
ఒకసారి వెళ్తున్నా.